Welcome to N C N news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్. జాతీయ గణిత దినోత్సవ మరియు జాతీయ సైన్స్ ఫెయిర్. జాతీయ గణిత దినోత్సవ మరియు జాతీయ సైన్స్ ఫెయిర్ పురస్కరించుకొని డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున DELHI PUBLIC SCHOOL Jangareddygudem నందు జాతీయ గణిత దినోత్సవ మరియు జాతీయ సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DELHI PUBLIC SCHOOL director Maddipati Chaitanya గారు, క్యాంపస్ కోఆర్డినేటర్ మహేష్ గారు, ప్రిన్సిపాల్ నాగమణిప్రియ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు గణితంపై రకరకాల నమూనాలను తయారు చేసి ప్రదర్శన గావించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులచే ప్రసంగాలు, చర్చలు, క్విజ్ పోటీలు, ఉపన్యాసాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన రకరకాల నమూనాలను గురించి కళ్ళకు కట్టినట్లు వివరించారు. అనంతరం మద్దిపాటి చైతన్య గారు మాట్లాడుతూ విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రాముఖ్యత మరియు దాని ఉపయోగాలను మన భారత ప్రజలకు తెలియజేయటం జాతీయ సైన్స్ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం అని నోబెల్ గ్రహీత సర్ సివి రామన్ గొప్పతనం గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు రకరకాల నమూనాలు తయారు చేయడం ఎంతో సంతోషంగా ఉందని విద్యార్థిని విద్యార్థులు నమూనాల పనితీరును అద్భుతంగా వివరించారు. శ్రీనివాస రామానుజన్ గారిలో ఉండే ఆలోచనలు, చేసిన లెక్కలు, వేసిన ఫార్ములాలు అన్ని అద్భుతమే. అతి చిన్న వయసులోనే గణితంలో అసాధారణ ప్రతిభ కనబరిచిన విద్యార్థిగా గుర్తింపు పొందారని, మన భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పారని అన్నారు. అందరూ ఆర్యభట్ట శ్రీనివాస రామానుజన్, సర్ సివి రామన్ గారిని ఆదర్శవంతంగా తీసుకోవాలని, వారిలా ఎన్నో అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించాలని అభినందించారు. అనంతరం ప్రిన్సిపల్ మేడం గారు మాట్లాడుతూ సర్ సివి రామన్ తన రామన్ ఎఫెక్ట్ను కనుగొన్నాడు. ప్రపంచ వైజ్ఞానిక రంగంలో భారతదేశ కీర్తి బావుటను ఎగరవేసి భారతదేశపు వైజ్ఞానిక రంగంలో ఏకైక నోబెల్ బహుమతి విజేత సర్ సివి రామన్ అని కొనియాడారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన నమూనాలను పరిశీలించారు. విద్యార్థిని విద్యార్థులు సృజనాత్మక నైపుణ్యాలతో రకరకాల నమూనాలు తయారు చేయటం ఎంతో గర్వంగా ఉందని, మరి ఇలాంటి పోటీ ప్రపంచంలో ఎలాంటి ఛాలెంజింగ్ను ఎదుర్కోవాలో తెలియజేస్తూ అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించారని, విద్యార్థిని విద్యార్థులు తమ ప్రతిభను చాటారని విద్యార్థులను కొనియాడారు. సభ ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.